అందాల ముద్దుగుమ్మ Aishwarya Rajesh గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. సీనియర్ నటుడు Venkatesh, Anil Ravipudi కాంబోలో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినితో మంచి ఫేమ్ తెచ్చుకున్న ఈ బ్యూటీ తన అంద చందాలతో యూత్ను ఆగం చేస్తుంది. గ్లామర్తో అందరినీ ఆకట్టుకుంటుంది. సింపుల్ లుక్లోనే వావ్ అనిపించేలా తన గ్లామర్తో కట్టిపడేస్తుంది. ప్రస్తుతం ఈ బ్యూటీకి సంబంధించిన ఈ ఫొటోస్ యూత్ను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. Aishwarya Rajesh తమిళంలో వరస సినిమాలతో మంచి ఫేమ్ సంపాదించుకుని Tollywood లోకి అడుగు పెట్టింది. ఈ బ్యూటీ తెలుగులో స్టార్ హీరోల సినిమాలో అవకాశాలు దక్కించుకుంటూ ఫుల్ జోష్లో ఉంది. ఇక Kousalya Krishnamurthy సినిమాతో తెలుగు వెండితెరకు పరిచయమైన Aishwarya Rajesh తెలుగులో చాలా సినిమాల్లోనే నటించింది. చూడటానికి మామూలు గృహిణిలా కనిపించే ఈ ముద్దుగుమ్మ తన నేచురల్ నటనతో అభిమానులను కట్టిపడేస్తుంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో విక్టరీ Venkatesh సరసన భాగ్యం పాత్రలో నటించి ఎంతో మందిని ఆకట్టుకుంది ఈ ముద్దుగుమ్మ. దీంతో ఈ బ్యూటీకి తెలుగులో అమాంతం క్రేజ్ పెరిగిపోయింది. World Famous Love వంటి చాలా సినిమాల్లో నటించి మెప్పించింది. కానీ ఏ మూవీకి రాని క్రేజ్ ఈ చిన్నదానికి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ఓవర్ నైట్ స్టార్ స్టేటస్ అందుకుంది. ఇప్పుడు ఎవరినోట విన్నా ఈ నటి పేరే వినిపిస్తుంది. అంతేకాకుండా ఈ మూవీ తర్వాత ఈ బ్యూటీకి చాలా సినిమాల్లో అవకాశాలు వస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ఈ ముద్దుగుమ్మ వరసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీ అయిపోయింది. అంతేకాకుండా ఏకాస్త సమయం దొరికినా చాలు వరస ఫోటో షూట్స్తో చంపేస్తుంది. తాజాగా ఈ బ్యూటీ గ్లామర్ గేట్స్ తెరిసేసింది. బ్లాక్ కలర్ డ్రెస్లో తన అంద చందాలతో హీటెక్కిస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.